ముందుగా మనకి ఈ సింహరాశి వారికి మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆదాయ వ్యయాలు చూద్దాం. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగుగా ఉంది. అంటే ఖర్చు ఎక్కువగా కనబడుతుంది. రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు, రెండు కూడా సమానంగా ఉన్నాయి. కాబట్టి ఈ సింహరాశి వారి యొక్క మధ్యమస్థంగా మధ్యస్థంగా ఉంది ఫలితాలు అని మనం చెప్పుకోవాలి. సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మనకి జీవిత భాగస్వామితోనూ తర్వాత వ్యాపార భాగస్వాములతోనూ కొంచెం వివాదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇవి లేకుండా వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ముందుకు ఆర్గ్యుమెంట్స్కి, అనవసరమైనటువంటి ఆర్గ్యుమెంట్స్కి ఛాన్స్ ఇవ్వకుండా ముందుకెళ్తే సరిపోతుంది. ఇక అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహానికి మనకి బుధుడు డైరెక్ట్ అయ్యి ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి, అలాగే కుజుడు ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఇంకా అలాగా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మొదట రెండు వారాలు మనకి ఈ విధంగా ఈ బుధుడు అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. పది మే వరకు కూడా అష్టమ స్థానగతుడవడం వలన అనవసరమైనటువంటి మెంటల్ టెన్షన్స్ ఈ సింహరాశి వాళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ నరాలకు సంబంధించి ఓవర్ ఎక్సైట్ అవ్వడము, ఇలాంటి ప్రాబ్లమ్స్, కొంచెం మానసికంగా టెన్షన్స్ ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే భాగ్యస్థితిగతుడైనటువంటి గురుడు మరి ఎక్కడికి వెళ్ళిపోయాడు? రాజ్యస్థితిలోకి వెళ్ళాడు. కాబట్టి గురుడు బలం కొంచెం తగ్గినప్పటికీ కూడా మరి విశేషమైనటువంటి లాభాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క రైతులు రైతులను కనుక మనం తీసుకుంటే వాళ్ళ పరిస్థితులు బాగుండవు. ఇక ఈ కంప్యూటర్సు, ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళ పరిస్థితులు బాగుండవు. ఇక ఇనుము సంబంధించినటువంటి ఇండ ఇండస్ట్రీస్, ఇనుము ఫ్యాబ్రికేట్ ఫ్యాబ్రికేషన్, వెల్డింగ్ ఇలాంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా పెద్దగా బాగుండవు అన్నమాట. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఆకస్మికమైనటువంటి ధనలాభం రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు సడన్గా వీళ్ళు డబ్బులు వస్తాయి అని ఆశించినప్పుడు డబ్బులు రావు, డబ్బులు రావు అని ఆశించినప్పుడు కస్టమర్ రావడం, ఇలాంటిగా పరిస్థితి ఈ యొక్క సింహరాశి వారికి ఉంది. ఇక ఈ సింహరాశి వాళ్ళకి చాలా సమస్యల నుంచి ఎదుర్కొని బయటపడి వీళ్ళు కోర్టు సమస్యల్లో ఇరుక్కున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అది బాధ పోతుందా, ఈ యొక్క విరుగుడు అనేటటువంటిది ఈ యొక్క సింహరాశి వారికి వస్తుందా ఈ మే నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అనేది ఒక ప్రశ్న. దీనికి చక్కగా ఈ యొక్క ప్రశ్నకు సమాధానంగా ఈ రాహు పరిస్థితి అనేటటువంటిది అష్టమ స్థితిగతుడై ఉన్నాడు కాబట్టి, అలాగే మనకి భాగ్యములో ఉన్నటువంటి గురువు రాజ్యస్థితిగతుడై అన్నాడు కాబట్టి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా జాగ్రత్తగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ వీళ్ళకి ఏంటంటే గోధుమలు వ్యా బిజినెస్, ఇలాంటి ధాన్యాలు విత్తనాల బిజినెస్లు బాగుంటాయి. అంటే ఫుడ్స్, ఫుడ్, ఫ్యాటు, ఫెర్టిలైజర్స్ ఇలాంటి బిజినెస్లు అనేటటువంటివి బాగుంటాయి అన్నమాట. విద్యార్థులకి రాజ్యస్థితిగతుడైనటువంటి గురుడు బాగున్నాడు. అష్టమ స్థితిగతుడైనటువంటి బుధుడు, ఇంకా వాళ్ళు నిస్సహాయ పరిస్థితుల్లో ఈ గురుగ్రహము తర్వాత ఈ శుక్రగ్రహము ఉండడం వల్ల వీళ్ళ పిల్లలకి ఎక్కువ కష్టపడి చదవాల్సినటువంటి అవసరం ఉంది స్టూడెంట్స్ అందరూ కూడా, లేకపోతే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సింహరాశి వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అన్ని విధాలుగా సర్వతోముఖ అభివృద్ధిగా ఉంది. ఇక ఈ ఫారిన్ యూనివర్సిటీస్ కోసం విద్యార్థుల్ని పిలిచేటటువంటి విశ్వవిద్యాలయాలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా మంచి సీట్లు రావడము వెళ్ళడము అనేటటువంటి జరుగుతుంది. మనకి ఈ సింహరాశి వారికి మనకి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి దానం చేయాలి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. అదేవిధంగా మనకి ఈ యొక్క రాహు రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేస్తే సరిపోతుంది. అలాగే ఈ యొక్క రాహుకి దుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి కుంకుమార్చన చేసుకుంటే సరిపోతుందమ్మా.